ఈ మధ్యే F2, fun and frustration, Gaddalakonda Ganesh వంటి సినిమాలతో మంచి హిట్లు అందుకున్న యువ హీరో వరుణ్ తేజ్ తాజాగా ఇప్పుడు పలు ఆసక్తికరమైన సినిమాలతో బిజీగా ఉన్నారు. అయితే మెగా కుటుంబం నుంచి వచ్చిన వరుణ్ తేజ్ ఇప్పటిదాకా మెగా హీరోతో కలిసి వెండితెరపై కనిపించింది లేదు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మల్టీ స్టారర్ సినిమా చేయాలనే ఆసక్తి తనకు కూడా ఉందని అన్నారు వరుణ్ తేజ్. అయితే ఏ హీరోలతో మల్టీ స్టారర్ సినిమాలో నటించాలని అనుకుంటున్నారు అని అడగ్గా వరుణ్ తేజ్ ఆసక్తికరమైన జవాబిచ్చారు. మల్టీ స్టారర్ సినిమా చేయాల్సి వస్తే సాయిధరమ్ తేజ్ లేదా నితిన్తో సినిమా చేయాలని ఉంది అని అన్నారు వరుణ్ తేజ్. ఇప్పటికే వెంకటేష్తో కలిసి F2 అనే మల్టీ స్టారర్ సినిమాలో నటించిన varun tej mega hero Sai Dharam Tej మరియు నిఖిల్తో మల్టీ స్టారర్ చేయడానికి రెడీ అనటం అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. ఇక ప్రస్తుతం వరుణ్ తేజ్ కిరణ్ కొర్రపాటి దర్శకత్వంలో ghani అనే సినిమాతో ఏప్రిల్ 8న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అలాగే వరుణ్ తేజ్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో F3 సినిమాతో బిజీగా ఉన్నారు.